అందరికీ నమస్కారం అండి. టెక్ సెవెన్ హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఈరోజు మేము మంగళగిరికి బాగా ప్రసిద్ధి గల బోర్డర్ శారీస్ చూపిస్తాను మేడం. చాలా అంటే చాలా బాగా వచ్చిన శారీస్ కూడా. ఈ బోర్డర్ ఇప్పుడు కాదు మేడం, ఎప్పటి నుంచో ఉన్నదే, కాకపోతే ఎప్పటికప్పుడు ట్రెండింగ్ అవుతూనే ఉంటుంది. దాంట్లో కలర్స్ ఎట్లా ఉంటాయా, ఎట్లా ఉంటుంది ఆ బార్డర్ అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి మేడం. దానికి పెన్ కలంకారీ బ్లౌజ్ సెట్ చేసాం మేడం, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఇది మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు మేడం. ఇదిగోండి ఇట్లా వచ్చింది అనమాట. మీకు బార్డర్ వచ్చేసరికి గోల్డ్ బార్డర్, సిల్వర్ బార్డర్ అట్లా రెండు ఉంటాయి మేడం. ఇది ఏంటంటే కంచి బోర్డర్ ప్యూర్ పట్టు మేడం. సేమ్ ఇదే మీకు ఇదిగోండి మేడం, ఇది పెన్ కలంకారీ బ్లౌజ్ సెట్ చేశాను చూడండి మేడం. దీంట్లో యాక్చువల్గా చీరలో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది మేడం. సేమ్ అదే మీకు బ్లౌజ్ సెట్ చేశాను చూడండి మేడం, ఎంత చక్కగా ఉందో బ్లౌజ్ కూడా. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చూడండి చక్కగా మీకు ఇదే పర్పుల్ కలర్తో మీకు ఇట్లా బ్లౌజ్ వచ్చింది మేడం. ఇంకోటి క్రియేషన్ ఏం చేసామంటే మేడం, ఈ గోల్డ్ బార్డర్ వచ్చింది కదా మేడం, సేమ్ ఇది గోల్డ్ కలిసేటట్టు కూడా ఈ ఫ్లవర్ని గీపించాను చూడండి మేడం. కరెక్ట్గా కలిసిద్ది చూడండి. అసలు నేను అన్నాను కాదు, ఫస్ట్ మేము ఏంటంటే శారీ నేర్పించిన తర్వాత ఇట్లా క్రియేట్ చేపించి గీపిస్తూ ఉంటాం మేడం. ఇది ఎందుకంటే పెన్ కలంకారీ మాకు యూనిట్ ఉంది కాబట్టి చక్కగా ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ యూజ్ చేస్తూ ఉంటాం మేడం. దీంట్లో కలర్స్ కూడా చూడండి మేడం ఎంత చక్కగా ఉన్నాయో. దీంట్లో ఇంకో చిన్న విషయం చెప్తాను మేడం, ఏమనుకోవద్దు. మన దగ్గర రేట్ ఎక్కువ అనుకుంటున్నారు మేడం, కాకపోతే మనం ఒరిజినల్ ఇస్తాం madam, original quality. Tech seven handlooms ఒక బ్రాండ్ ఉంది మేడం. ఆ బ్రాండ్ ఎప్పటికీ పోకుండా కాపాడుకుంటూనే ఉంటాము. ఒక బ్రాండ్ని ఎప్పుడు మీకు ప్యూర్ పట్టులో కానీ ఏ దాంట్లో అయినా సరే మీకు క్వాలిటీ విషయంలో ఎప్పుడు రాజీ పడం మేడం. దాంట్లో మీరు బయట ఏంటంటే చాలా మోసాలు జరుగుతుంది మేడం, అదొక్కటి మాత్రం గమనించండి మేడం. నేను ఎందుకు చెప్తున్నానంటే సేమ్ ఇది ప్యూర్ పట్టుగా మేడం, సేమ్ ఈ బార్డర్తో మీకు సెమీ పట్టు కూడా ఉంటుంది మేడం. ఆ రెండింటికి మధ్యలో ఇంకొక కొత్త పట్టు తీసుకొచ్చారు మేడం చాలా బయట షాపుల్లో. మీకు అందుకని నేర్పించేసి తక్కువకి ఇచ్చేయటం, లేదంటే పట్టు తక్కువ వాడటం అట్లా చేస్తున్నారు మేడం. కాకపోతే మన దగ్గర అట్లా ఉండదు మేడం, ఉన్నది ఉన్నట్టు చెప్తాం మేడం. చక్కగా మన దగ్గర స్టిక్కర్ కూడా ఇదిగోండి ఎట్లాగే ఉంటుంది చూడండి మేడం. హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు అయితే ప్యూర్ పట్టు అనేది రాసి ఉంటుంది మేడం, సెమీ పట్టు అయితే సెమీ పట్టు అనేది రాసి ఉంటుంది, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని రాసి ఉంటుంది. అది మాత్రం అసలు మర్చిపోవద్దు మేడం. మన దగ్గర అసలు మోసం అనేది ఇప్పుడు కాదు మేడం, అసలు ఎప్పుడు జరగను కూడా జరగదు అసలు. ఇదిగోండి మేడం, దీంట్లోని ఒక్క ఫ్యాబ్రిక్కి మీకు మూడు శారీ సెట్ చేసాం మేడం. దీంట్లోని ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. మీకు దీనికే మీకు లైట్ పర్పుల్ షేడ్ లాగా సెట్ చేసాను చూడండి మేడం, ఎంత చక్కగా ఉందో. మీకు ఇదే మీకు కరెక్ట్గా మీ కింద పిచ్ why print ఆ డిజైన్లో వచ్చింది మేడం. కలర్ కాంబినేషన్ కూడా ఇదిగోండి క్రీమ్ కలర్తో ఇచ్చాం మేడం. ఇది చూడండి చక్కగా మీకు బ్లౌజెస్ కానీ ఓనీస్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మేడం, చాలా చక్కగా ఉంది. దీనికి ఇదిగోండి నెమిలి పింఛింగ్ కలర్ సెట్ చేసాం కరెక్ట్గా ఈ నెమిలి సెట్ అవ్వటానికి చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. మీకు ఇది బార్డర్ని బట్టి కాస్ట్ ఉంటుంది మేడం. మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది మేడం ఓన్లీ శారీ. ఓన్లీ మీకు బ్లౌజ్ కావాలంటే కనుక వెయ్యి యాభై రూపాయలు పడుద్ది మేడం. ఓన్లీ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ శారీ అయినా తీసుకోవచ్చు మేడం. చక్కగా ఇదిగోండి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి మీకు ఇదిగోండి మేడం ఇది ఒక కలర్ ద్రాక్ష కలర్ లాగా వచ్చింది మేడం, చాలా చక్కగా ఉంది ఇది కూడా.
దీంట్లో ఇదిగోండి madam, dark blue colour, lavender colour madam. లావెండర్కి మీకు ఇదిగోండి పింక్ మీద గోల్డ్ కలనేత. ఇది కూడా చాలా చక్కగా ఉంది చూడండి మేడం, ఎంత చక్కగా ఉందో. ఇట్లా కరెక్ట్గా మీకు అదే ఫ్లవర్స్లో చక్కగా గీపిస్తూ ఉంటాం కాబట్టి కరెక్ట్గా మ్యాచింగ్ అవుద్ది మేడం. ఈ మ్యాచింగ్ చేయటానికి కొంచెం లేట్ అవుద్ది మేడం, ఎందుకంటే కొంచెం లేట్ ప్రాసెస్ కాబట్టి పెన్ కలంకారీ అనేది గీటు, అందుకని ఎంత రిస్క్ అయినా సరే గీపిస్తూనే ఉంటాం మేడం. ఇదిగోండి పర్పుల్ కలర్కి మీకు గోల్డ్ బార్డర్ ఇచ్చాం మేడం, చక్కగా ఉంది. సేమ్ అదే పర్పుల్ ఇదిగోండి సిల్వర్ బార్డర్తో ఇచ్చాము. మీకు ఓన్లీ సిల్వర్ అయినా చక్కగా బాగుంటుంది మేడం, గోల్డ్ అయినా బాగానే ఉంటుంది. దీంట్లో ఇదిగోండి మేడం ఈ మూడు శారీస్ మేడం దీంట్లో. తర్వాత ఇదిగోండి pink colour combination madam. Pink కలర్కి మీకు కింద పిచ్చివై డిజైన్ ఇచ్చాం మేడం. కరెక్ట్గా ఇదిగోండి ఈ లోటస్లో మీకు నెమిలి పింఛింగ్ కలర్ వచ్చింది కాబట్టి కరెక్ట్గా అదే నెమిలి పింఛింగ్ కలర్ శారీ అనమాట. చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. దీంట్లోనే ఇదిగోండి మేడం రెడ్ అనమాట. ఈ రెడ్కి ఇదిగోండి madam sky blue colour combination. దీంట్లోనే ఇదిగోండి వైట్ బ్యాక్గ్రౌండ్తో ఇచ్చాం మేడం, ఎలిఫెంట్ డిజైన్ లాగా వచ్చింది. ఇది కూడా కొత్త డిజైన్ చాలా బాగా వచ్చింది మేడం. దీనికి ఇదిగోండి బ్లూ కలర్తో ఇచ్చాం అనమాట. ఇది దీంట్లోనే పింక్లోనే ఇదిగోండి మేడం ఇది ఒక డిజైన్ ఇట్లా పింక్లోనే ఇది ఒక డిజైన్ మేడం, లోటస్ లాగా వచ్చింది. దీనికి సీ గ్రీన్ మీకు ఫ్లవర్స్ అట్లా వచ్చింది కాబట్టి కరెక్ట్గా అదే సీ గ్రీన్తో మీకు ఇచ్చాం మేడం. చూడండి ఇదిగోండి వైట్ బ్యాక్గ్రౌండ్తో ఫిషెస్ డిజైన్. ఈ డిజైన్ కూడా చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. దీనికి పింక్ కలర్ కాంబినేషన్, మీకు పింక్ వచ్చేసి ఫ్లవర్స్లో వస్తుంది. చక్కగా అదే కలర్తో మీరు చక్కగా శారీ చాలా బాగుంటుంది మేడం. మీరు ఆఫీస్ వేర్గా కానీ పార్టీకి కానీ ఫంక్షన్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మేడం. పెన్ కలంకారీ అనేది ఒక బ్లౌజ్ కుట్టించుకుంటే మీకు అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి అన్ని శారీస్ మీద సెట్ అవుతుంది మేడం. చాలా చక్కగా గ్రాండ్గా ఉంటుంది. దీంట్లోనే ఇది ఇది ఒక డిజైన్ మేడం, ఎలిఫెంట్స్ ప్యారెట్స్ అట్లా వస్తూ ఉంటాయి. ఇది పింక్తో కలనేత అనమాట ఇది. దీని తర్వాత ఇది మేడం గ్రే కలర్, గ్రే కలర్కి లైట్ బేబీ పింక్ ఇచ్చాం మేడం. ఈ బేబీ పింక్ వచ్చేసరికి ఫ్లవర్ వస్తుంది కాబట్టి ఇదిగోండి కరెక్ట్గా ఈ ఫ్లవర్ అనేది కరెక్ట్గా ఇదే బేబీ పింక్లో వచ్చింది మేడం. దీంట్లోనే ఇదిగోండి మల్టిపుల్ శారీస్. దీంట్లోనే ఇదిగోండి వైట్ బ్యాక్గ్రౌండ్తో అమ్మాయి డిజైన్ మేడం, చాలా హిట్ అయింది డిజైన్. పెన్ కలంకారీ శారీస్ కూడా చాలా హిట్ అయింది మేడం ఈ డిజైన్ కూడా. దీంట్లోనే ఇదిగోండి పర్పుల్, ఇవన్నీ వీటిలో మేడం. ఇది దీంట్లోనే ఇది ఒక డిజైన్.
ఇది స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వైట్లోనే ఎన్ని డిజైన్స్ ఇచ్చామంటాం మేడం. ఇది దీనికి నెమిలి పింఛన్ కలర్ అనమాట. ఇది దీంట్లోనే ఇదిగోండి, ఇదైతే ఇంకా కొత్త డిజైన్ మేడం. బాక్సెస్ లాగా వస్తుంది, పిచ్ why design అని చెప్పేసి ఫ్లవర్స్ అని అన్ని నంది డిజైన్ అని ఇట్లా వచ్చింది మేడం. దీనికి లైట్ గ్రే కలర్ సెట్ చేసాం మేడం. కరెక్ట్గా ఇదిగోండి, ఇదే గ్రే కలర్ మీకు పిచ్ why వచ్చింది మేడం. సేమ్ అదే కలర్తో మీకు శారీ వచ్చింది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషను. ఇదిగోండి, దీనికి ఇది మెహందీ గ్రీన్. కరెక్ట్గా మీకు ఫ్లవర్స్లో కరెక్ట్గా అదే వచ్చింది మేడం. పిచ్ వైలోనే స్కై బ్లూ కలర్ కాంబినేషను. ఇదిగోండి, ఇది కరెక్ట్గా మీకు పింక్ వచ్చేసరికి పిచ్ why design వచ్చింది కాబట్టి కరెక్ట్గా అదే పింక్ వచ్చింది మేడం. కలర్ కాంబినేషన్స్తోనే చాలా బాగుంటుంది మేడం. ఎందుకంటే మనకు అన్ని కలర్ కాంబినేషన్స్ తెలుసు కాబట్టి గీపించుకుంటూ ఉంటాం చక్కగా. దీంట్లోనే ఇదిగోండి బ్లూ కలర్ కాంబినేషన్. దీంట్లోనే ఈ శారీస్ మేడం. దీంట్లో ఇదిగోండి క్రీమ్ కలర్తో మీకు మెరూన్ కలర్ కాంబినేషన్. ఇదైతే చాలా హైలైట్ మేడం, నేను అన్నాను కాదు, అసలు ఇది చూడండి, అసలు నిజంగా ఎంత చక్కగా ఉందో శారీ కూడా. ఇదంతా మెరూన్ కలర్ వచ్చింది మేడం, వైట్ బ్యాక్గ్రౌండ్తో ఇచ్చాము. సేమ్ అదే మెరూన్ కలర్తో మీకు శారీ వచ్చింది మేడం. దీని మీద జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం, ఎంత చక్కగా ఉందో శారీ కూడా. ఇట్లా వచ్చింది అనమాట. చాలా బాగా వచ్చింది కరెక్ట్గా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. కుట్టించుకుంటే ఎవరైనా సరే చాలా అందంగా ఉంటుంది మేడం శారీ కూడా. అది గోల్డ్ బార్డర్, దాంట్లో ఇదిగోండి సిల్వర్ బార్డర్. ఇది ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్కి మీకు పీచ్ కలర్తో ఇచ్చాం. మీ పీచ్ కలర్ వచ్చేసి లోటస్లో వచ్చింది మేడం. దీంట్లోనే ఇదిగోండి ఎల్లో, ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇట్లా. ఇది దీంట్లోనే ఇదిగోండి ఈ లోటస్లోనే ఇంకొక డిజైన్ మేడం. ఇది ఒక డిజైన్, దీనికి వచ్చేసి బ్లూ కలర్తో ఇచ్చాం అనమాట. ఇదిగోండి ఇవి వీటిలో ఇవి మేడం కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ ఏంటంటే ఒరిజినల్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు మేడం, అది మాత్రం మర్చిపోవద్దు. బయట షాపులో మీకు తక్కువ అని లేదంటే ఎక్కువ అట్లా ఉంటుంది. అవి ఏంటంటే తక్కువ రకం పట్టు వాడటం అట్లా ఉంటుంది మేడం. ఇంకోటి ఏంటంటే కొత్త విషయం, మొన్న ఒక కస్టమర్ రీసెంట్గా తీసుకొచ్చారు మేడం, మాకు చూపించారు. పళ్ళును బ్లౌజు సెమీ పట్టునేసేసి మధ్యలో ప్యూర్ పట్టునేయటం అట్లా మోసం చేస్తున్నారు మేడం. అదొకటి మాత్రం గమనించండి. మీరు తక్కువకు వస్తుంది అనుకుంటున్నారు కానీ ఒక వాష్ రెండు వాష్లు పడంగానే దాని ఫినిషింగ్ దాని షైనింగ్ మీరు చూడంగానే మీకే అర్థమైపోయింది మేడం. మీరు మన దగ్గర క్వాలిటీ ఉంటుంది, అట్లాగే కాస్ట్ కూడా రీజనబుల్గా, మేము వేవర్స్ కాబట్టి రీజనబుల్గానే ఉంటుంది మేడం. కాస్ట్ వచ్చేసరికి మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే మేడం. స్క్రీన్ మీద కనబడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే చక్కగా మీకు పిక్స్ అనేది సెండ్ చేస్తారు. మీ ఓన్లీ బ్లౌజ్ అనేది తీసుకోవచ్చు, లేదంటే ఓన్లీ శారీ అనేది తీసుకోవచ్చు మేడం. అది మాత్రం గమనించండి మేడం. ఓన్లీ బ్లౌజ్ అయితే వెయ్యి యాభై రూపాయలు పడిద్ది మేడం.
షాప్కి వచ్చి ఆ క్లాత్ కూడా పట్టుకుని ప్యూర్ పట్టు అంటున్నారు కదా, అసలు ఎట్లా ఏంటి రెండు డిఫరెన్స్ ఏంటో కూడా, సెమీ పట్టుకు ప్యూర్ పట్టుకు డిఫరెన్స్ ఏంటో కూడా చెప్తారు మేడం మా వాళ్ళు. చక్కగా విజిట్ చేసి చక్కగా తీసుకోండి మేడం. నమస్తే.